సో చిన్నప్పటి నుంచి ఒక సార్ ఉండేవాడు, అతను ఒక మాట చెప్పేవాడు రా, యవ్వనంలో ఉన్నప్పుడు విర్ర వీగుతావు నా కొడక నువ్వు, అప్పుడే నువ్వు ఏదైనా నేర్చుకోవాలి లైఫ్లో, అప్పుడే జీవితాన్ని అర్థం చేసుకోవాలి, తీరా బాడీ వీక్ అయిపోయిన తర్వాత నీకు ఎవడు సహాయం చేయడు. అందుకే అందరూ ఉద్యోగం చేసేది యవ్వనంలో, ఎందుకంటే ఎంతో కొంత పెన్షన్ డబ్బులు వస్తే లాస్ట్కి బతకొచ్చని. సో ప్రపంచంలో ఆ మాత్రం అవగాహన ఉండాలి కదా. కాకపోతే కొందరు ఏం చేస్తారు, యవ్వనంలో ఏమీ నేర్చుకోకుండా ఏవో పనులు చేస్తూ అట్లా బతుకెళ్ళదీస్తారు. హఠాత్తుగా బాడీ వీక్ అయిపోయిన తర్వాత కుటుంబం పట్టించుకోకపోతే జీవితాలు రోడ్డు మీద పడిపోతాయి. అప్పుడు నీ మాట ఎవరు వినరు, నీకు వాయిస్ ఉండదు, నీకు క్లారిటీ లేదు, నువ్వేం నేర్చుకోలేదు, నువ్వేం తెలుసుకోలేదు. సో ప్రపంచంలో ఉంటే కొంచెం స్కిల్ఫుల్గా ఉంటే జీవితం చాలా బాగుంటుంది. కుట్లు అల్లికలు, ఇడ్లీ చేయడము, మొబైల్ రిపేరింగు, చెప్పులు కుట్టడము,
అంటే శరీరం ఎక్కువ
కష్టపడకుండా నువ్వు రాళ్ళు ఎలాగో కొట్టలేవు ఒక వయసు వచ్చిన తర్వాత. అట్లా ఏదో ఒకటి ఇప్పటి నుంచే ప్రాక్టీస్ చేయాలి. నా దగ్గరికి ఎవరు వచ్చినా చెప్తే, ఇప్పుడు నీ దగ్గర అంతా బాగానే ఉంది, నువ్వు పుస్తకాలు ఎందుకు రాస్తావు అంటే, మీకు తెలియదు నేను ఎందుకు రాస్తున్నాను. ఏదో ఒక రోజు ఈ పుస్తకాలు రోజుకి ఒక 2-3 సేల్ అయినా ఆ వచ్చే డబ్బులతో నేను నా బతికెళ్ళ తీయొచ్చు. ఎందుకంటే డొనేషన్స్ వస్తుంది, నేనేం వాటి మీద ఏం చేస్తలేను. సాధారణ జీవితం బాగుంది, కానీ ఆ సాధారణ జీవితం బాగుండాలంటే కొంచెం ఫుడ్ బెడ్ ఉండాలి కదా. సో ఈరోజు నువ్వు చేసిన ఇంటర్వ్యూ సారాంశం నాకు అదే అని అర్థమైంది. ఒక మాట చెప్పి ఎండ్ చెయ్యి.
నాకు అదే అనిపించింది. అంటే
ఇది మనందరికి ఒక పాఠం. మనం ఏదో అతని కంటెంట్ అనుకోడు కాదు, ఏదో రోజు మనము అట్లా ముసలిగైన తర్వాత మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళు, ఇంకొక ముఖ్యమైన విషయం నవీన్, మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళతో పోరాటం మానేయాలి. అంటే అక్కడ ఏదో సాధించి నువ్వేదో పాయింట్ ప్రూవ్ చేసి నీ ఈగో సాటిస్ఫై చేసుకుని దానివల్ల సాధించేదే ఉండదు. ఈ మొత్తం ప్రపంచంలో 800 కోట్ల పైచిలుకు జనాభాలో నీకు తెలిసింది బోడి నలుగురు. ఆ నలుగురితో కూడా పోరాడితే ఎట్లా? నిజంగా ఇట్లా ఉంటే బాగుంటుంది. ఇంట్లో ఒక 1000 మంది అసలు డిమార్ట్
ఇంటికి వెళ్ళరు అప్పుడు. అయితే నాకు అదే అనిపించింది. అంటే వయసులో ఉన్నప్పుడు నేను బాగా మంచి మోసేవాడిని, పనులు చేసేవాడిని, అది కాదు ఇది కాదు బోల్డన్ని కష్టాలు పడ్డాను, చేశాను, కొడుకుకి పెళ్ళి కూడా చేశాను. కానీ అది చూసుకోవట్లేదు అన్నప్పుడు నాకు అదే అనిపించింది. చిన్నది ఏదన్నా నువ్వు అన్నట్లు
ఎవ్రీడే అసలు ఇష్టం ఉంది. అందుకే ఇప్పుడు ఈ కాన్సెప్ట్ ఎవరు చెప్పలే భూమి మీద. ఇష్టాయిష్టాలకు అతీతంగా నేర్చుకోవడం మొదలుపెట్టి, ఇంకా ఇష్టమైతే నేను నేర్చుకుంటా, ఇష్టం లేకపోతే ఆపేస్తా. ఇష్టం ఉన్నా లేకున్నా 2 గంటలు చదువు పోయి, ఇష్టం ఉన్నా లేకున్నా మొబైల్ రిపేరింగ్ నేర్చుకో, ఇష్టం ఉన్నా లేకున్నా లెర్న్ సంథింగ్, ఎంబ్రాయిడరీ నేర్చుకుంటావా, లేకపోతే ఎన్నో ఉన్నాయి, గార్డెనింగ్ నేర్చుకుంటావా, ఏదో ఒకటి ఖచ్చితంగా ఒక టైంలో ఉపయోగపడుతుంది. ఆ టైంలో అదొక వరప్రసాదంలా ఉపయోగపడుతుంది అసలు. సరే, అదృష్టవశాత్తు బాగా డబ్బు బాగా ఉన్న కుటుంబంలో పుడితే వాడు 100 తరాలు తిన్న తరగనాస్తుంటే హ్యాట్స్ ఆఫ్ టు హిమ్, మనం ఏం చేయలేము అంతకంటే. కానీ అందరి పరిస్థితి అట్లా లేదు.
మేజర్ పార్ట్ ఉంటది.
ఇప్పుడు నీ పరిస్థితి, నా పరిస్థితి, విమల పరిస్థితి ఎవడైనా కొంత.
మేజర్. అంతే.
సో డబ్బు ఉంది కదా అని దాన్ని నమ్మడానికి వీళ్ళు బ్యాంకులు ఎత్తేస్తే నమ్మడానికి లేదు.
మనుషులు కూడా నమ్మటానికి.
సో చివరికి నేను నిలబెట్టేది నీ టాలెంట్, నీ శ్రమ, నీకున్న ఇంటెలిజెన్సు, మానవ సంబంధాలు నువ్వు ఎట్లా పటిష్టం చేసుకుంటావు, ఎదుటి వ్యక్తిని డిస్టర్బ్ చేయకుండా ఎట్లా నువ్వు పని చేయించుకుంటావు, నీ బేసిక్ కమ్యూనికేషన్ స్కిల్స్, ఇది నీకు ఉపయోగపడుతుంది లాస్ట్కి.
హ్మ్. హ్మ్.
నీ మంచి మాట ఉపయోగపడుతుంది.
హ్మ్.
సో ఇప్పుడు నువ్వు రికార్డ్ చేసిన జస్ట్ కంటెంట్ కాదు, ఒక లైఫ్ అది, ఒక జీవిత సారాంశం అది.
ఒక జీవిత సారాంశం.
అంటే ఇంత ఎక్స్ట్రావగాంజా ఫ్యాన్ ఫోర్ జరుగుతున్న ప్రపంచంలో ఒకడు మెట్ల మీద కూర్చొని ఎందుకుంటాడు చెప్పు?
అవును. అంతా బిజీ ఆ టైం 10కి అందరూ హడావుడి హడావుడిగా పరిగెడుతున్నారు. ఆయన ఒక్కడు అలా కూర్చొని ఉన్నాడు.
సో ఈ వీడియో చూడండి. నవీన్ రకరకాల లైఫ్ స్టోరీస్ ఎంక్వైరీ చేసి ఇన్వెస్టిగేషన్ చేస్తూ వాళ్ళతో మాట్లాడుతూ, వీలైతే కొంత మన ఛానల్ తరఫున నాకు అప్పుడప్పుడు ఉన్నారు సునీల అని ఒకరు, ఒక 15 మంది వాళ్ళు ఎవ్రీ మంత్ నాకు 5 రూపాయల నుంచి 50 రూపాయలు ఇస్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కొందరు వారంలో 5 రూపాయలు 4 రోజులు ఇస్తున్నారు, అంటే 20 రూపాయలు.
<coughs> హ్మ్.
పర్వాలేదు, 5 రూపాయలు ఇచ్చిన ఒక రోజు బ్రేక్ఫాస్ట్ వెళ్ళిపోతుంది.
చాలు.
మళ్ళీ నేను ఏదో స్వచ్ఛంద సేవా సంస్థ అట్లా అనుకోవట్లేదు, మనిషికి చేసే సాటి మనిషి సాయం అంతే తప్ప మళ్ళీ అరే నవీన్ ఇదేదో బాగుంది మనం 1000 మందికి పెట్టాలరా భోజనం అంటే ఇరుక్కుపోతాం
ఆ మనిషికి ఒక రూ. 50 అట్లా ఇచ్చేసొచ్చి ఆ పూటకి చాలు.
ఆ పూటకంతే. అంటే మనం ఎవరి జీవితాన్ని ఉద్ధరించలేం.
అంతే.
స్వామి వివేకానంద ఒక మాట చెప్పేవాడు, వేదవాక్యం, ఉద్ధరేదాత్మన ఆత్మానం, అంటే నీ జీవితాన్ని నువ్వే ఉద్ధరించుకోవాలి, ఎవడు ఉద్ధరించడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
దీన్ని కొంచెం బూతు మాట కూడా ఉంది నెక్స్ట్, అది చెప్తే బాగోదు.
<giggles> హ్మ్.
అంటే నీది నువ్వే కడుక్కోవాలి, ఎవరు ఉండరు కడిగేవాళ్ళు అట్లా.
హ్మ్. హ్మ్.
సో ఈ వీడియో చూడండి. అలాగే మీ చుట్టుపక్కల ఎవరన్నా ఇట్లా ఇంట్రెస్టింగ్ లైఫ్స్ ఉంటే, మీ ఇంట్లో పనిచేసేవాళ్ళు, మీ బంధువులు నిజంగా జీవితాన్ని కష్టపడి అక్కడి నుంచి నిర్మించుకొని కనుక ఉంటే దయచేసి నాకు ఫోన్ చేసి చెప్పండి, లేదా మన ఛానల్లో మెసేజ్ పెట్టండి.
హ్మ్. హ్మ్.
ఎక్కువ మంది చూస్తారా చూడరా అనేది వాళ్ళకు ఒక హోప్ వస్తుంది.
అంతే.
ఓన్లీ సెలబ్రిటీస్ అట్లాంటి వాళ్ళ వీడియోలో కనిపిస్తారు కాదు, ఇప్పుడున్న ప్రపంచంలో ఎవరైనా కనబడాలి.
అవును.
ప్రతి ఒక్కడి వెనక ఒక కథ ఉంది.
ఓన్లీ సెలబ్రిటీస్‌ని అడిగితే ఏం తెలుస్తది నీకు?
వాళ్ళు చెప్పేదంతా ఏముండదు మళ్ళీ సోది.
ఆ! ఆ!
మీరు పొద్దున్నే ఏ నీళ్ళు తాగుతారు, నెక్స్ట్ సినిమా ఏంది, మనకి ఏమొస్తుంది దానివల్ల, ఏమి రాదు.
<giggles>
సరే మరి ఈ వీడియో చూడండి, ఆస్వాదించండి, జీవితాన్ని అర్థం చేసుకుందాం మనందరం. ఇది రావచ్చు ఇప్పటి నుంచే.
ఏవో ఒక్కళ్ళకైనా ఆలోచన రావచ్చేమో.
నేను మా ఇంట్లో అందరికి చెప్పిన అందరికి కలిపి కామన్ మనీ ఉండాలి, ప్రతి ఒక్కరికి బ్యాంకులో కొంత మనీ ఉండాలి.
హ్మ్. హ్మ్. ఇండివిడ్యువల్ ఉండాలి.
ఏదో రోజు నీకు తీట్లేసింది, ఇంటికి వెళ్ళిపోయినావు, ఫుడ్ పైసలు ఉండాలి.
హ్మ్.
నువ్వు డిపెండ్ అయితే ఎట్లా?
ఆ!
డిపెండ్ అయితే నువ్వు పోవాలనుకున్నా పోలేవే.
హ్మ్.
సో నేను ఈ చిన్న విషయం 2009 నుంచి చెప్తున్నా, నేను పాటిస్తున్నా.
హ్మ్.
ఇప్పుడు మా అమ్మ దగ్గర కొన్ని డబ్బులు ఉన్నాయి, మా మైథిలికి కొన్ని డబ్బులు ఉన్నాయి.
హ్మ్.
త్వరలో స్టూడియో పెట్టిన తర్వాత మా సునీతకు ఒక అకౌంట్ తీసి నేను కొంత శాలరీ ఇచ్చి ఏదో పని చేయించినా కొన్ని డబ్బులు వేస్తాను, ఊరికిస్తే బాగోదు కాబట్టి.
హ్మ్. హ్మ్.
ఏదేమైనా నీ దగ్గర కొంత డబ్బులు ఉండాలి. ఇప్పుడు నా మీదనే కోపం వచ్చింది, అట్లీస్ట్ ఒక వారం రోజులు బయట తిరిగి వస్తే మళ్ళీ కోపాలు పోతాయి.
హ్మ్.
ఆ వారం రోజులు ఎవడు బతికిస్తాడు?
హ్మ్. హ్మ్.
ఉపయోగపడుతుంది, నీ స్కిల్ ఉపయోగపడుతుంది, నీ మాట ఉపయోగపడుతుంది.
<giggles>
అట్లా అన్నిటికంటే బెస్ట్ జాబ్ చెప్పన్నారా?
హ్మ్.
వంట నేర్చుకోవాలి.
అవును.
వంట నేర్చుకుంటే ఎక్కువ అలసట లేని పని. నువ్వు చక్కగా ఒక 10 రకాల కూరలు, అన్నం, పప్పులు, ఫ్రైలు గిలు చేయగలిగితే నువ్వు జస్ట్ ఎవరి దగ్గరికి వెళ్ళినా ఒక్కరోజు వంట చేసి పెట్టి, నేను నచ్చితే మీకు ఉంటానండి, నాకేమొద్దు, నేను ఇంత తింటాను, నెలకు 2000 ఇవ్వండి చాలు, మీ ఇంట్లోనే మూలకుంటా అంటే ఎవడైనా ఒప్పుకుంటాడు.
హ్మ్.
నా చివరి మజిలీ అదే. మంచి ఇల్లు చూసుకొని, సూపర్ కిచెన్ ఇల్లు చూసుకొని హాయిగా సెటిల్ అయిపోవాలి. సరే మరి బాయ్.
ఈరోజు ఇంకొక ఆసక్తికరమైన వ్యక్తిని చూశాను నేను ఇటు వెళ్తున్నప్పుడు. సో ఇతను సార్, ఈయన భార్య గారు ఉన్నారంట, ఆవిడ ముసలావిడంట, ఈయనే ఆవిడని కూడా చూసుకోవాలంట. సో ఇటు వెళ్తున్నప్పుడు ఇక్కడ కూర్చొని కనిపించారు. సో ఏం చేస్తున్నారు, మీకు పిల్లలు ఎవరు లేరా అని అడిగాను కొన్ని ప్రశ్నలు. ఆయన మాటలోనే మళ్ళీ విందాం. మీ పేరేంటండి?
వెంకట్రామ్.
వెంకట్రామ్ గారు. ఎక్కడ మీ ఊరు?
మా దేవరకొండ.
దేవరకొండ. అంటే మీరు ఇప్పుడు ఇక్కడ డబ్బులు తీసుకుంటున్నారు కదా, అంటే మీకు పిల్లలు ఎవరు లేరా? పిల్లలు కానీ చూసుకున్న ఒక కొడుకున్నాడు.
ఒక కొడుకు ఉన్నాడు.
ఆయన మిమ్మల్ని చూసుకోవట్లేదా?
చూసుకుంటా లేడు.
ఇప్పుడు మీ భార్య గారు ఏం చేస్తారు?
ఇంటికాడనే ఉంటుంది. ఏ పని ఏడైనా కూలి నాలిపోద్ది.
ముసలి వాళ్ళిద్దరు.
ఎవరైనా చిలకల గడ్డి గిడ్డ పిగది అని పిలిస్తే పోద్ది కూలికి.
లేకపోతే ఇంకే మీ ఇద్దరే
పని లేకుంటే ఇంటికాడనే ఉంటుంది.
మిమ్మల్ని మీరే చూసుకోవాలి, ఇంకా మిమ్మల్ని చూసుకోవడానికి ఎవరు లేరు. మీ అంటే ఇప్పుడు మీరు అంటే ఏం పని చేసేవాళ్ళు అంతకుముందు? మీరు ఏమన్నా వర్క్ చేసేవాళ్ళ?
ఓ వరకు కాదు, నేను మేస్త్రి కింద పని చేస్తుంది. ఓ 5 ఎకరాల మీద చెమిటి బస్తాలు కట్టా వేసుకొని పోయేది. నాకు టక్కర్ అయింది, చేతుల పట్టు లేకుండా ఈ పని చేస్తున్నా చేతకాక. అది బరి పని మోయరాదు.
మోయలేరు. ఇప్పుడు వయసు అయిపోయింది కాబట్టి ఇంకా చేయలేకపోతున్నారు.
అది
అయితే మీ పిల్లలు ఎవరు మీకు లేరు, మీరే ఇంకా
మేము
మీరే చూసుకోవాలి ఇంకా మిమ్మల్ని. అయితే మీ అబ్బాయి ఎందుకు మిమ్మల్ని అంటే చూసుకోవట్లేదు, ఏమన్నా కారణం ఉన్నదా?
ఆయన కాదు, ఆయన పెళ్లి చేపించినా ఆయన భార్య చూసుకుని వాడు చూసుకుంటుండు.
ఆయన లైఫ్ ఆయన చూసుకుంటున్నారు ఇంకా.
నా రేపు చదివిన దాకా మేము చేసుకోవాలి, పాణం పోయినాడు పోవాలి అంతే.
అంతేనా? అయితే మీరు అంటే ఇప్పుడు మీకు మరి తినడానికి ఉండటానికి ఉందా? ఇల్లు ఏమన్నా ఉందా?
ఇల్లు ఉంది.
ఇల్లు ఉన్నది. ఓకే. మీరు తినడం కోసం మీరు ఏదో ఒకటి కొంచెం తీసుకొని వెళ్తారు, మీ భార్యకు కూడా మీరే పెడతారు, అంతేనా? మీరు అంటే మీకు కుటుంబ సభ్యులు కానీ వాళ్ళు ఎవరైనా ఉన్నారా? మీ
మా కుటుంబం ఎవరు లేరు.
ఎవరు లేరు, మీరే ఇంకా.
మా పాలోళ్ళు ఉన్నారు కానీ వాళ్ళు దూరం ఉన్నారు.
వాళ్ళ ఇంటికి మేము పోము, ఏమైనా అవసరం ఉంటే పోతాం, లేకపోతే పోము, అంతే.
మీకు ఇంత అనుభవం ఉంది కదా, చాలా పెద్ద వయసు కదా, చిన్నప్పటి నుంచి అన్నీ చూసే ఉంటారు, ఎన్నో కష్టాలు చూసి ఉంటారు.
ఓ నేను ఈడ కాదు, మొత్తం ఏమైనా పని చేసుకుని.
హ్మ్. అంటే జీవితం మీద మీకు ఏమనిపిస్తది మీరు ఒకసారి తలుచుకుంటే మొత్తం?
ఏమని అంటే చచ్చిపోతే బాగుంటుంది అనిపిస్తుంది, ఏముంటుంది.
హ్మ్.
నేను 5 ఎకరాల భూమి 30,000 అమ్మిన అప్పుడు నేనే సంపాదించి నేనే అమ్ముకోదగిన.
ఆ! హ్మ్.
అది బతలాడి ఇప్పుడు 2 కోట్ల ఆస్తి అది ఈ రేటుకి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇగో ఈ దేశాన్ని పట్టుకున్నాం.
హ్మ్. అప్పుడు తెలియక చేశారు. ఇప్పుడు అది ఉంటే బావుండేది.
అది ఉంటే ఈ దాకా ఎందుకు వచ్చు?
హ్మ్. అంటే అంటే హోప్ అంటే ఆశ లేదా జీవితం మీద అంటే ఇంకా ఏంటి అనేది?
ఏముంది, తినటం, ఇది చేసుకోవాలి, ప్రాణం ఎప్పుడు పోయితే పోవాలి అంతే.
హ్మ్.
దానికి అసలు ఏం లేదు.
హ్మ్. అట్లేం అనుకోబాకండి.
<laughs> నేనేమనుకుంటా కానీ.
అయితే సరే. అయితే ఒకటే చెప్పాలనుకుంటున్నాను ఏంటంటే అన్నీ బావుండి, ఉండి రోడ్ల మీద అడుక్కునే వాళ్ళు వాళ్ళు వేరే. కానీ బట్ ఇంత పెద్ద వయసు అయిపోయి మీకు ఎవరన్నా కనిపిస్తే ఖచ్చితంగా మీ వంతు సాయం మీరు చేయండి. అది ఎవరికి తెలియనక్కర్లేదు. మనం చేస్తే సరిపోతుంది. ఇదే ఈ రోజుటికి. Thank you.